చిన్నారిపల్లెలో నిరుపేద కూలీ దంపతులు రవి మరియు మాధవి నివసిస్తున్నారు. వారి 4 ఏళ్ల ముద్దుల కూతురు తార ఇంటికి వెలుగులా ఉండేది. రవి పొలాల్లో కష్టపడినా, మాధవి పత్తి పనులకు వెళ్లినా వారి కష్టం కేవలం అన్నం, కొద్దిగా పప్పుకు మాత్రమే సరిపోయేది. వారికి తెలియదు, కడుపు నిండా పెడుతున్నా తార ఎదుగుదలకు కావలసిన ప్రోటీన్లు, విటమిన్లు మరియు ఖనిజాలు అందడం లేదని. వారి ఆహారంలో కార్బోహైడ్రేట్లు మాత్రమే ఎక్కువగా ఉండేవి. నెమ్మదిగా మొదలైన లోపాలు తార 4 ఏళ్లకెళ్ళగానే ఆమెలో మార్పులు మొదలయ్యాయి. నీరసం మరియు రక్తహీనత. గతంలో చురుకుగా ఉండే తార త్వరగా అలసిపోయి పడుకునేది. ఆమె చర్మం పసుపు రంగులోకి పాలిపోయినట్లు కనిపించింది. దీనిని రక్తహీనత అంటారు. శారీరక లక్షణాలు. ఆమె అందమైన జుట్టు రంగు మారి బలహీనంగా ఊడిపోవడం మొదలైంది. ఎదుగుదల ఆగిపోవడం. తార సహవయస్కుల కంటే చాలా చిన్నగా కనిపించింది. పక్కింటి రాధమ్మ వచ్చి, మాధవీ, నీ పాప ఎదుగుదల ఆగిపోయింది, సరిగా తినటం లేదు కాబోలు అని చెప్పింది. దీనినే గ్రోత్ స్టంటింగ్ అంటారు. రోగనిరోధక శక్తి. సరైన పోషకాలు లేకపోవడం వలన తార రోగనిరోధక శక్తి పూర్తిగా పడిపోయి తరచుగా జ్వరం, జలుబు, విరేచనాల బారిన పడుతుండేది. ఒకరోజు సాయంత్రం చీకటి పడే సమయంలో తార భయంగా, అమ్మా, నాకు కళ్ళు కనిపించడం లేదు అని కేకవేసింది. మాధవి, రవి ఆందోళనతో వెంటనే తారను పట్టణంలోని డాక్టర్ వద్దకు తీసుకెళ్లారు. డాక్టర్ గంభీరంగా, ఇది తీవ్రమైన పోషకాహార లోపం. మీ పాప శరీరంలో ముఖ్యమైన ప్రోటీన్లు మరియు విటమిన్లు లేవు. అందుకే ఈ రేచీకటి వచ్చింది. ఇది విటమిన్ ఏ లోపం వల్ల కలిగింది. దీనిని సివియర్ మాల్న్యూట్రిషన్ అంటారు అని చెప్పాడు. మాధవి కన్నీళ్లతో, కడుపు నిండా అన్నం పెడుతున్నామండి, లోపం ఎలా వచ్చింది అని అడిగింది. డాక్టర్ వివరిస్తూ, అదే పొరపాటు. కడుపు నిండటం వేరు, పోషకాలు అందడం వేరు. ఈ వయసులో పిల్లలకు బలమివ్వాల్సిన ప్రోటీన్లు మరియు విటమిన్లు శరీర నిర్మాణం, కండరాల తయారీ కోసం మరియు విటమిన్లు రోగనిరోధక శక్తి, చూపు కోసం చాలా ముఖ్యం. ప్రోటీన్లు లేకపోతే ఎదుగుదల ఆగిపోతుంది. విటమిన్ ఏ లోపం పెరిగితే ఆమెకు శాశ్వత అంధత్వం వచ్చే ప్రమాదముంది. భవిష్యత్తుపై భయంకరమైన హెచ్చరిక. డాక్టర్ ఆడపిల్లల భవిష్యత్తుపై పోషకాహార లోపం ప్రభావం గురించి హెచ్చరించారు. డాక్టర్ హెచ్చరిస్తూ, మాధవి, ఆడపిల్లల విషయంలో ఈ లోపాలు చాలా భయంకరం. గర్భధారణ సమస్యలు, చిన్ననాటి రక్తహీనత, ఐరన్ లోపం కారణంగా ఆమె పెద్దయ్యాక గర్భందాల్చినప్పుడు తల్లికి ప్రాణాపాయముంటుంది. పుట్టే బిడ్డ కూడా తక్కువ బరువుతో పుడుతుంది. ప్రసవాటంకాలు. కాల్షియం లోపం వలన ఎముకల నిర్మాణం సరిగా ఉండదు. ప్రసవ సమయంలో బిడ్డ జననానికి తీవ్ర ఆటంకం ఏర్పడి ఆమె ఆరోగ్యానికి ముప్పు వస్తుంది. ఈ ఎదుగుదల ఆగిపోవడం అనేది శాశ్వతం. డాక్టర్ మాటలు విని మాధవి కుప్పకూలిపోయింది. తన పేదరికం మరియు జ్ఞానం లేకపోవడం తన బిడ్డ భవిష్యత్తును నాశనం చేస్తుందని ఆమె గ్రహించింది.
తారకు చికిత్స మొదలైంది. పోషకాహార నిపుణురాలు మాధవిని పిలిచి అనవసరము ఖర్చులు తగ్గించుకుంటూ పోషకాహారం అందించే విధానాలను వివరించారు. పోషకాహార లోపంతో బాధపడుతున్న తార తల్లి మాధవికి పోషకాహార నిపుణురాలు వివరించిన విషయాలు అత్యంత ఆచరణాత్మకమైనవి మరియు పేదరికంలో ఉన్న కుటుంబాలకు ఎంతో ఉపయోగపడేవి. నిపుణురాలు మాధవితో, డబ్బు లేకపోవడం సమస్య కాదు, జ్ఞానం లేకపోవడమే అసలు సమస్య. తెలివిగా ఆలోచిస్తే అనవసరము ఖర్చులను తగ్గించుకుని చౌకగా దొరికే వాటితోనే అద్భుతమైన పోషకాహారం ఇవ్వొచ్చు అని చెప్పి మూడు ముఖ్యమైన అంశాలలో సలహాలిచ్చారు. ముందుగా, పోషకాలు లేని వాటిపై వృధా అవుతున్న డబ్బును ఆదా చేయాలని సూచించారు. జంక్ ఫుడ్ వద్దు. పిల్లలు ఆశపడే పాకెట్ స్నాక్స్, చిప్స్, బిస్కెట్లు, రంగుల మిఠాయిలు, ఐస్ క్రీంలు వంటివి కొనడం పూర్తిగా మానేయాలి. వాటిని కొనడం వల్ల డబ్బు వృధా అవడమే కాకుండా అవి ఆరోగ్యాన్ని మరింత పాడుచేస్తాయి. శీతల పానీయాలకు దూరం. కూల్ డ్రింక్స్ లేదా రంగుల పానీయాలు కొనే బదులు ఇంట్లో తయారుచేసిన నిమ్మరసం లేదా మజ్జిగ ఇవ్వాలి. ప్యాకేజ్ సరుకు బదులు ముడిసరుకు. బజారులో ప్యాక్ చేసిన పిండి, అప్పుడికప్పుడు వండే మిశ్రమాలు, రెడీ టు కుక్ మిక్సెస్ కొనకుండా నేరుగా చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, ముడిబియ్యం కొని ఇంట్లోనే శుభ్రం చేసి పిండి చేసుకోవాలి. దీనివల్ల దాదాపు 20% వరకు డబ్బు ఆదా అవుతుంది. మాధవి, మీరు ఆదా చేసిన డబ్బును వ్యూహాత్మకంగా ఖర్చు చేయాలి. ఇది కేవలం కడుపు నింపడం కాదు, పోషకాలను నింపడం ముఖ్యం. ప్రోటీన్ శక్తి అంటే మాంసకృత్తులు. పిల్లల ఎదుగుదలకు, రోగనిరోధక శక్తికి అత్యవసరమైన ప్రోటీన్ కోసం ఖరీదైన మాంసాన్ని కొనక్కర్లేదు. చౌకగా దొరికే వేరుశనగలు లేదా పల్లీలు మరియు మొలకెత్తిన శనగలు, పప్పులు ఇవ్వాలి. పల్లీలను కొద్దిగా బెల్లంతో కలిపి లడ్డులా రోజువారీ ఆహారంలో చేర్చడం వలన శక్తితో పాటు ప్రోటీన్ లభిస్తుంది. ఐరన్ మరియు కాల్షియం నిల్వలు. ఆడపిల్లలకు భవిష్యత్తు కోసం ఎముకలు బలంగా ఉండటానికి, రక్తహీనత రాకుండా ఉండటానికి ఐరన్, కాల్షియం అవసరం. దీనికోసం చుట్టూ ఉచితంగా లభించే మునగాకులను ఆరబెట్టి పొడి చేసి కొద్దిగా బెల్లంతో కలిపి ఇవ్వాలి. అలాగే రాగులు చాలా చౌకగా దొరుకుతాయి. వీటితో జావా లేదా అంబలి చేసి ఇస్తే పుష్కలంగా కాల్షియం లభిస్తుంది. విటమిన్ ఏ రక్షణ. చూపునకు అంటే రేచీకటి రాకుండా చర్మానికి కీలకమైన విటమిన్ ఏ కోసం ఆకుకూరలు, పాలకూర, తోటకూర మరియు పసుపు రంగు కూరగాయలు ఎక్కువగా వాడాలి. ఈ చౌకైన ఆహారాలు పాలు లేదా పండ్ల కంటే ఎక్కువ విటమిన్ ఏనే అందిస్తాయి. పోషకాలు పోకుండా వండటం. వంట చేసే పద్ధతి కూడా పోషకాలను నిలుపుకోవడంలో కీలకమని వివరించారు. నీటిని వృధా చేయవద్దు. పప్పులు లేదా కూరగాయలు ఉడికించిన నీటిని పారవేయకండి. ఆ నీటినే సూప్గా లేదా రసంలో వాడండి. ఉడికించేటప్పుడు పోషకాలన్నీ ఆ నీటిలోకి చేరుతాయి. ఆకుకూరలు. ఆకుకూరలను ఎక్కువసేపు ఉడికిస్తే వాటిలోని విటమిన్లు నశిస్తాయి. అందుకే వాటిని తక్కువ సమయంలో మూతపెట్టి వండాలి. మిశ్రమపిండి. రాగులు, జొన్నలు, గోధుమలు, పప్పులు కలిపి మిశ్రమపిండి తయారుచేసి దాంతో అట్లు లేదా రొట్టెలు వేయాలి. దీనివల్ల ఒక్క పూటలోనే అన్ని పోషకాలు అందుతాయి.
ఈ సూచనలు విని మాధవికి జ్ఞానం కలిగింది. డబ్బు కంటే ఆలోచన ఉంటే చాలు అని గ్రహించి ఈ కొత్త పద్ధతులను ఆచరించడం ద్వారా తన బిడ్డ తారను రక్షించుకుంది. కొన్ని నెలల చికిత్స, మాధవి కొత్త పద్ధతులను ఆచరించడం వల్ల తార ఆరోగ్యంగా చురుకుగా ఇంటికి వచ్చింది. ఆమె కళ్లల్లో మళ్లీ పాత వెలుగు, ముఖంలో నవ్వు వచ్చాయి. మాధవి తన ఇంటికి తిరిగి వచ్చి తన అనుభవాన్ని, డాక్టర్ చెప్పిన విషయాలను గ్రామతల్లులకు వివరించింది. జంక్ ఫుడ్ కోసం ఖర్చు ఆదా చేసి ఆ డబ్బుతో పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారం ఎలా అందించాలో నేర్పింది. ముఖ్యంగా ఆడపిల్లల భవిష్యత్తును కాపాడటానికి ఐరన్, కాల్షియం ఉన్న ఆహారం ఎంత అవసరమో నొక్కి చెప్పింది. ఆనాటి నుండి ఆ చిన్నారి పిల్లలో పేదరికం ఉన్న జ్ఞానం మరియు ఆరోగ్య సంపద పెరిగింది. మాధవి జ్ఞానం, పొదుపు ఆలోచనతో తన బిడ్డ భవిష్యత్తును, గ్రామంలోని ప్రతి ఇంటినీ కాపాడింది. డబ్బు కంటే జ్ఞానమే నిజమైన పోషకాహారం.
Thank you for watching our channel. Please like, share, and subscribe.